నమస్తే, welcome to Nigha news. బనగానపల్లెలో నేడు సహచర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారితో కలిసి ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్నారు. ఈ పత్రికా సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు జరుగుతున్న పరిణామాలు పరిశీలిస్తే గడిచిన ఐదు సంవత్సరాలలో వైసీపీ పాలనలో రాష్ట్ర ప్రజలకు అభద్రతా భావాన్ని ఇచ్చింది. సామాన్య ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఐదు సంవత్సరాల కాలం వెళ్లబుచ్చారు. తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు ఆలోచనతో యువగళం అధినేత నారా లోకేష్ అద్భుతమైన పాదయాత్రతో నేడు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆంధ్రప్రదేశ్ ప్రజలను అక్కున చేర్చుకుంది. సుపరిపాలన అందించేందుకు యావత్ రాష్ట్ర ప్రజానీకం కూటమి ప్రభుత్వాన్ని ఆమోదించారు.
బనగానపల్లి నియోజకవర్గంలో అరవై ఈరోజు ఇస్తూ వస్తున్నాం. వాటన్నిటికీ పదివేల రూపాయల లెక్కన ఇవ్వడం జరుగుతుంది. పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఇప్పుడు కొన్ని జనార్దన్ రెడ్డి గారు ఆలయాలను మాకు చెప్పడం జరిగింది. వాటికి అన్నింటినీ కూడా వెరిఫికేషన్ జరుగుతుంది, ఎస్టిమేట్లు రెడీ అవుతున్నాయి. త్వరలోనే ప్రారంభించి మళ్ళీ మా సోదర మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారి చేతుల మీదుగా వాటిని ప్రారంభించేదానికి ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పుడు తొమ్మిది పనులు జరుగుతున్నాయి. ఐదు కోట్ల తొంభై నాలుగు లక్షలు. ఇప్పుడు రెండు పూర్తవచ్చాయి, ఒక ఏడు ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇవి కాక ఇంకా కొన్ని ఆలయాల గురించి జనార్దన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వాటిని కూడా బహుశా ఆగస్టు చివరిలోగానే వాటిని మంజూరు చేసి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి వాటికి మనం శంకుస్థాపన చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ప్రతి కార్యక్రమంలో ఈరోజు ఈ యొక్క దేవాదాయ శాఖ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు మేమంతా కూడా ఒక మంచి ఆలోచనతో, ఆధ్యాత్మిక చింతనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, ఆయన యొక్క సూచనలు పాటిస్తూ పనిచేస్తూ వస్తున్నాం. కానీ గతంలో ఏం జరిగింది ఈ దేవాదాయ శాఖలో? ఎందుకు ఈనాడు దేవాదాయ శాఖ ప్రక్షాళన అనే మాట అన్నాము అంటే, దురదృష్టం శ్రీరామచంద్రుడి యొక్క రామతీర్థం పుణ్యక్షేత్రంలో తల విరగగొట్టబడింది. అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అంతర్వేది రథం తగలబెట్టబడింది. దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో ఉన్న వెండి సింహాలను, అమ్మవారి వాహనాలను వెండి సింహాలుగా ఉంటే అవి తస్కరించబడ్డాయి.
బోగోలు ప్రాంతంలో ఉన్నటువంటి కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథం తగులబెట్టబడింది. ఇలా అనేక రకమైన దుష్ట కార్యాలు జరిగాయి. వాటి ఏ విధంగా ఉంది, వాటి విచారణ ఎంతవరకు వచ్చిందని ఇటీవల అధికారులతో సమీక్ష జరిపితే ఆ సమీక్ష యొక్క వివరాలు వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఒక రథం ఎందుకు తగలబడిందంటే తేనె తొట్టును తొలగించడానికి నిప్పు పెడితే రథం కాలిపోయింది అన్నారు. మరొక దగ్గర ఎందుకు రథం కాలిపోయింది అంటే ఒక పిచ్చివాడు ఆ రథానికి నిప్పు అంటించాడు అన్నారు. మరి శ్రీరామచంద్రమూర్తి యొక్క తల ఎందుకు విరగొట్టబడింది అంటే ఆ విగ్రహాన్ని మేము శుభ్రం చేయబోతే ఆ విరిగిపోయింది తల అని ఒకరు చెప్పారు. ఇలా ప్రతిదానికి ఒక చిన్న కారణం చూపించి కేసులే మూసివేసిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఇవాళ ప్రక్షాళన దిశగా సాగుతున్నాం. వీటన్నిటి మీద ఈరోజు సీనియర్ అధికారులను, డీజీపీ స్థాయి అధికారులను నియమించి, అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారులను నియమించి జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో విచారణ పూర్తి చేసి దోషుల్ని దేవాదాయ శాఖ ప్రక్షాళన మొదలవుతుంది అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల చెంత ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అందులో భాగమే ఇవాళ అనేక మార్పులు తీసుకొచ్చాం. అనేక విభాగాల్లో కొత్త కార్యక్రమాల్ని ప్రవేశపెట్టాం. ప్రతి ఆలయంలో ఆలయం తలుపులు తీసిన మొదటి నుంచి ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఓంకారనాదం ఉండాలి. ఆ ఆలయంలో ఉన్నటువంటి దైవం యొక్క నామ ఉచ్చారణ ఉండాలే తప్ప, మంత్రోచ్చారణ ఉండాలే తప్ప వేరే ఎటువంటి కార్యక్రమాలు ఆలయ ప్రాంగణాల్లో ఉండకూడదని ఆదేశాలు ఇచ్చాము. ఇవాళ జరుగుతుంది. ఆలయాల ముందు స్థలాలుండి ఎక్కువ స్థలం ఉంటే చెట్లు నాటే కార్యక్రమం చేసి ప్రశాంతమైన ప్రకృతి వాతావరణాన్ని దైవం దగ్గరకు వచ్చినటువంటి ప్రతి భక్తుడు ఆస్వాదించే విధంగా చేయమన్నాం. అలాగే అవకాశం ఉన్న ఆలయాలన్నింటిలో ఇప్పటికే దాదాపు యాభై నుంచి అరవై ఆలయాల్లో అన్నప్రసాదం ఏర్పాటు చేయాలన్నాం. అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఆలయాల్లో ఉన్నటువంటి పూజాది కైంకర్యాలకు, ఉత్సవాది కార్యక్రమాలకు కేవలం ఆగమ పండితుల యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క అభిప్రాయంతోనే దేవాదాయ శాఖ అధికారులు పనిచేయాలి, పాలక వర్గాలు పనిచేయాలి.
కాబట్టి ఆ యొక్క కార్యక్రమాలన్నీ ఆగమ శాస్త్ర ప్రకారమే ఆలయాల్లో నిర్వహించాలని చెప్పి ఆదేశం ఇచ్చాం. అదేవిధంగా జరుగుతుంది. ఇవన్నీ చేస్తూ దాదాపుగా ధూప దీప నైవేద్యం ప్రకారం గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఆలయాల్ని సంఖ్యను పెంచి ఇవాళ ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు ఆలయాల్లో పదివేల రూపాయలు ధూపదీప నైవేద్యాలు ఇవ్వడానికి ఇవాళ ఏర్పాటు చేశాం. ఇంకా కూడా కొన్ని అప్లికేషన్లు వెరిఫికేషన్లో ఉన్నాయి. వెరిఫికేషన్ అయి రాగానే ఈ ధూపదీప నైవేద్యం మరింత విస్తృతం చేయాలి. చిన్న ఆలయాల్లో, చిన్న గ్రామాల్లో కూడా పవిత్రత రావాలి అని చెప్పి ఈ కార్యక్రమం తలపెట్టాం. దీనికి ఇప్పటికీ అయ్యే ఖర్చు అరవై ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షలు. అలాగే ఇప్పుడు మేము వచ్చాక రెండు వందల ఆరు ఆలయాల్లో పునర్నిర్మాణ కార్యక్రమాలను మొదలుపెట్టాం. కొన్ని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కొన్ని ప్రారంభించారు. ఈ పనులన్నీ నత్తనడక నడిచైపోయిన సంవత్సరం పైన ఐదు సంవత్సరాలు. ఇవాళ అన్ని పనులు కలిపి తొమ్మిది వందల తొంభై ఎనిమిది పనులు ఈ దేవాదాయ శాఖలో పునర్నిర్మాణ కార్యక్రమాలకి ఏడు వందల డెబ్భై రెండు కోట్ల రూపాయలను వెచ్చించి ఇవాళ పనులు చేస్తూ ఉన్నాం. నాలుగు వందల ఎనభై తొమ్మిది పనులను పూర్తి చేశాం. ఇంకా మూడు వందల ఎనభై నాలుగు పనులు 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 ప్రస్తుతం పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక నూట ఇరవై ఐదు ఇంకా మొదలు పెట్టాల్సింది ఉంది. అవి ఇటీవలే మంజూరు చేశాం. కాబట్టి ప్రతి విభాగంలో ఈరోజు దేవాదాయ శాఖ ఒక ఆధ్యాత్మిక భావన, దైవత్వానికి దగ్గరగా ప్రతి ఒక్కరూ నిద్ర లేచిన మొదలు దైవం యొక్క ఆశీస్సులతో తమ రోజువారీ కార్యక్రమాలు ప్రారంభించేలాగా, అందరికీ మేలు జరిగేలాగా ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి. తల్లికి వందనం పేరుతో యాభై రెండు వేల నూట ఆరు బిడ్డలకి తల్లికి వందనం. గతంలో ఒక్క బిడ్డ అంటే మేము ఎందరు బిడ్డలున్నా ఇస్తామన్నాం, ఇవాళ ఇవ్వడం జరిగింది. మూడు సిలిండర్లు ఉచిత పథకం సూపర్ సిక్స్లో అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై మూడు మందికి సూపర్ సిక్స్లో మూడు సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తున్నాం. ఇప్పటికే చాలామంది ఒకటి తీసుకున్నారు, రెండు తీసుకున్నారు, మూడవ సిలిండర్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అన్నదాత సుఖీభవాని బహుశా అన్నీ సాఫీగా జరిగితే రేపు రెండవ తేదీ ఆగస్టు రెండవ తారీఖున భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని ప్రతి రైతుకి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నాం. అందుకు మన ఈ నియోజకవర్గంలో నలభై వేల మూడు వందల ఇరవై ఆరు మంది రైతుల్ని ఎంపిక చేసుకున్నారు. వారందరికి కూడా ఇరవై వేల రూపాయల పథకం అమల్లోకి రాబోతుంది. పెన్షన్లు వాలంటీర్లు లేకుంటే మీరేమిస్తారు పెన్షన్లు అన్నారు. పెన్షన్ పెంచితే మేము రెండు వందల యాభై చేస్తేనే పెంచలే పంచలేకపోయామన్నారు. ఇవాళ అటువంటి పెన్షన్ని నాలుగు భాగాలు చేశాం. నాలుగు వేలు ఒకటి, వికలాంగులకి ఆరు వేలు, కిడ్నీలు, డయాలసిస్, అలాగే లివర్ ట్రాన్స్ప్లాంట్ ఇలాంటి వాళ్ళకి అందరికీ పదివేలు, మతి స్థిమితం కోల్పోయినటువంటి బిడ్డలకు పదిహేను వేల రూపాయల లెక్కన నాలుగు విభాగాల్లో ఇవాళ ఏ వాలంటరీ వ్యవస్థ లేకుండానే సచివాలయ ప్రభుత్వ అధికార యంత్రాంగంతో మా కూటమి నాయకుల యొక్క సమన్వయంతో దాదాపుగా ఇవాళ మన నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు పెన్షన్లు పంపిణీ చేస్తుంది. ఇది ఈ ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ. ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఒక మార్గం. ఇంత పెద్ద కార్యక్రమాలు మేము అమలు చేస్తూ సంక్షేమాన్ని ఇస్తూ పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనేటువంటి తలంపుతో దేశ విదేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామిక యజమానులను కలుస్తూ వస్తున్నాం. ఈరోజు ఇక దేవాదాయ శాఖకు సంబంధించి.